గతంలో ఈ నాగరికత సింధు, పంజాబ్, రాజస్థాన్ మరియు గుజరాత్ మొదలైన ప్రాంతాలకు విస్తరించిందని చెప్పేవారు. అయితే ఇప్పుడు దీని విస్తరణ మొత్తం భారతదేశం తమిళనాడు నుండి వైశాలి అంటే బీహార్ వరకు, నేటి మొత్తం పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ మరియు ఇరాన్ భాగం వరకు కనుగొనబడింది. ఇప్పుడు దీని కాలం క్రీస్తు పూర్వం 7000 కంటే కూడా ప్రాచీనమైనదిగా గుర్తించారు. ఈ ప్రాచీన నాగరికతకు చెందిన ముద్రలు, పలకలు మరియు కుండలపై కనిపించే వ్రాతను సింధులోయ లిపి అంటారు. ఈ లిపి ఇప్పటికీ తెలియదు మరియు చదవబడలేదు అని చరిత్రకారులు వాదిస్తున్నారు. అయితే సింధులోయ లిపికి సమకాలీనమైన మరియు పురాతనమైన అన్ని లిపులు అంటే Egypt, Chinese, Phoenician, Aramaic, Sumerian, Mesopotamian మొదలైనవన్నీ చదవబడ్డాయి. ప్రస్తుతం కంప్యూటర్ల సహాయంతో అక్షరాల పునరావృత విశ్లేషణ ద్వారా మార్కోవ్ పద్ధతిలో ప్రాచీన భాషలను చదవటం సులభమైంది. సింధులోయ లిపిని చదవడానికి ఎలాంటి సరైన ప్రయత్నాలు జరగలేదు. Indian Council of Historical Research మొదట ఆంగ్లేయుల నియంత్రణలో, తరువాత కమ్యూనిస్టుల నియంత్రణలో ఉన్నప్పుడు సింధులోయ లిపిని చదవడానికి ప్రత్యేక ప్రణాళిక అమలు చేయబడలేదు. అసలు సింధు లిపిలో ఏముంది? సింధులోయ లిపిని చదవడంలో ఈ క్రింది సమస్యలు ఉన్నాయని చెప్పబడింది. అన్ని లిపులలో అక్షరాలు తక్కువగా ఉంటాయి. ఉదాహరణకు ఆంగ్లంలో 26, దేవనాగరిలో 52. అయితే సింధు లిపిలో సుమారు 400 అక్షర చిహ్నాలు ఉన్నాయి. సింధులోయ లిపిని చదవడంలో ఎదురయ్యే ఒక ఇబ్బంది ఏంటంటే దీని కాలం క్రీస్తుపూర్వం 7000 సంవత్సరాల నుండి క్రీస్తుపూర్వం 1500 వరకు ఉంది. ఈ కాలంలో లిపిలో అనేక మార్పులు జరిగాయి మరియు లిపిలో శైలీపరమైన వైవిధ్యం చాలా ఎక్కువగా ఉంది. రచయిత లోథల్ మరియు కాలిబంగాన్లో సింధులోయ మరియు హరప్పా కాలానికి చెందిన అనేక పురావస్తు ఆధారాలను పరిశీలించారు. భారతదేశంలోని అత్యంత ప్రాచీన లిపులలో ఒకటి బ్రహ్మీ లిపి. ఈ లిపి నుండే భారతదేశంలోని ఇతర భాషల లిపులు ఉద్భవించాయి. ఈ లిపి వైదిక కాలం నుండి గుప్తుల కాలం వరకు వాయువ్య భారతదేశంలో ఉపయోగించబడింది. సంస్కృతం, పాలి, ప్రాకృతం యొక్క అనేక గ్రంథాలు బ్రహ్మీ లిపిలో లభించాయి. చక్రవర్తి అశోకుడు తన ధర్మాన్ని ప్రచారం చేయడానికి బ్రహ్మీ లిపిని స్వీకరించాడు.